Hi friends, welcome to my channel. చిన్ననాటి జ్ఞాపకాలు. చిన్ననాటి జ్ఞాపకాలు అనగానే నాకు తెలియకుండానే నా చిన్నతనంలోకి వెళ్ళిపోతున్నా. నేను ఆడిన ఆటలు, నేను పాడిన పాటలు, నేను చేసిన చిలిపి పనులు గిర్రున తిరుగుతున్నాయి నా బుర్రలో. నా స్నేహితురాలతో కలిసి అన్ని ఆటలు ఆడేదాన్ని. ఆ రోజులలో మేము మగపిల్లలకు ధీటుగా ఆడుకునేవాళ్ళం. అందరం కలిసి గోళీల ఆటలు, కచ్చాగిళ్ళలు, దాగుడు మూతలు, రెస్సు, చింతగింజలు, తాడాట, కుంటూడు, నాలుగు డబ్బాలు, బాలాట, కోతి కొమ్మచ్చ, కబడ్డీ, ఖోఖో, లాంగ్ జంప్, ఒకటేమిటి చాలా రకాల ఆటలు ఆడుకునేవాళ్ళం. సెలవు రోజు వచ్చిందంటే అసలు టైమే తెలియకపోయేది. ఆటల మీద పడి మామ ఇండ్లలో నుంచి పిలిచి అన్నం తినరా ఇంకా అనేదాకా ఇంటికి వెళ్ళే వాళ్ళం కాదు. అయినా మళ్ళీ వెళ్ళి చీకటి పడేదాకా ఆడుకునేవాళ్ళం. కొంచెం కొంచెం చీకటి మొదలవ్వగానే అందరం రోడ్డు పక్కన ఉన్న మిద్దెల మీద కూర్చొని పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆడిన ఆటల గురించి చర్చించి తరువాత అంతాక్షరి పాటలు పాడుకునేవాళ్ళం. అలా పాడుతూనే ఉండేవాళ్ళం. మళ్ళీ మామ అమ్మలు వచ్చి ఇంకా చీకటి అవ్వలేదా, అన్నం తిని బిన్న పడుకోరా, రేపు బడలేదా మీకు అంటూ తిట్టుకుంటూ తీసుకువెళ్ళేవాళ్ళు. ఇక ఇంట్లోకి వెళ్ళగానే మంచి వాసనతో కూడిన కూరను చూడగానే నోరూరిపోయేది. అమ్మ మొత్తుకుంటూనే ఉండేది, పిల్ల పెరుగుతుంది కానీ బుద్ధి పెరుగుతలే, ఆడ మొగ తేడా లేకుండా అందరితో కలిసి ఆడుతుంది, మీ భయం కూడా లేకుండా పోతుంది, మీరన్నా చెప్పరా అని గట్టిగా అరుస్తుంది మా నాన్న మీదికి. కానీ మా నాన్న నవ్వుతూ ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఆడుకుంటారు అని నన్ను దగ్గరికి తీసుకుని ముద్దులు పెడుతూ ఇంతసేపారా ఆడుకుంటే అంటూ నవ్వేవాడు. నేను సమాధానం చెప్తా అనే టైంకే మా అమ్మ అన్నం తెచ్చి ముందు పెట్టేది. చేతులు కాళ్ళు కడుక్కోపో అనేది. ఆకలితో ఉన్న నేను గబగబా చేతులు కాళ్ళు కడుక్కునేదాన్ని. తొందరగా తిని తొందరగా పడుకునేదాన్ని. ఇక నిద్రలోకి వెళ్తే ఎవరు పిలిచినా పలికేదాన్ని కాదు. అంత గాఢ నిద్ర పట్టేది నాకు. కానీ తెల్లవారుజామున మా నాన్నమ్మ లేచి అటు ఇటు ఇంట్లోకి బయటకు తిరుగుతూ ఏదో గునుక్కునేది. నాకు దెబ్బకు మెలకు వచ్చేది. ఓ, ఈరోజు బడి ఉంది కదా, హోంవర్క్ చేయలేదు, ఇప్పుడు మొదలు పెడితే స్కూల్ టైం వరకు అయిపోతుందా? అయిపోతే పర్వాలేదు, అయిపోకపోతే ఈరోజు స్కూల్కి ఎలా డుమ్మా కొట్టాలి అని ఆలోచించేదాన్ని.